హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇవాళ సింపుల్గా మసాలా కర్రీ ఎలా చేయాలో చూపించేస్తాను. మసాలా కర్రీ అయితే ఏ బగారా రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. అలాగే చపాతీలో కానీ పూరీలో కానీ తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నేనైతే కర్రీ చేశాను మసాలా కర్రీ. రైస్లో అలా కలిపేసుకొని తింటే అసలు ఆ టేస్టే వేరబ్బా. ఎలా ఉంటుందో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూస్తే ఆ టేస్ట్ ఏంటో మీకే అర్థమవుతుంది. ఏమంటారు? అందుకే ముందుగా మనమైతే ఎలా చేయాలో చూపించేస్తాను, చేసేయండి. ముందుగా ఒక మిక్సీ జారు తీసుకొని దాంట్లోకి వెల్లి వెల్లిపాయలు, వేయించిన నువ్వులు, పల్లీలు, కొబ్బరి వాటన్నింటినీ వేయించుకున్న తర్వాత దాంట్లోకి అలాగే మూడు పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టేసుకుందాం. మొత్తం మెత్తగా కాకుండా మామూలుగా పట్టేసుకుందాం. అంతలోపు వేడి నీళ్ళల్లో కాలిఫ్లవర్ చిన్నగా కట్ చేసిన ముక్కల్ని అలా వేద్దాము. ఎందుకంటే పచ్చి వాసన పోతుంది, అందులో పురుగులు ఉంటాయి అంటారు కదా, అవన్నీ పోతాయి. అంతవరకు బాండిలో ఒక బగోనిలో ఆయిల్ వేసి దాంట్లోకి జీలకర్ర, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఉప్పు, టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసి వాటన్నింటిని అలా కలిపేసుకుందాం. దాంట్లోకి నేను ఏం చేసినాను తెలుసా, స్టవ్ మీద పెట్టలేదండి, నార్మల్గా ఒకే బగోన్లో ఇవన్నీ వేస్తున్నాను. ఎందుకో తెలుసా, ఈ అన్నిటిని కలిపి పెడితే ఆ టేస్ట్ ఎలా ఉందో ఒక్కసారి మీరు చూడండి. ఊకే ఎన్నో రకాలుగా చేయొచ్చు కదా, అందులో ఇది ఒక రకం అనమాట. వీటన్నింటిని కల్ మసాలాలు కూడా లాస్ట్లో దీంట్లో వేసేసి మళ్ళీ ఒకసారి అటు ఇటుగా కలిపేసుకొని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసుకుందాం. దాంట్లో పెట్టిన తర్వాత అటు ఇటుగా కలుపుకుంటూ మధ్యలో మధ్యలో కలుపుకుంటూ చూడాలండి. చూడండి, ఆల్మోస్ట్ సగం ఉడికిపోయింది. అలాగే మళ్ళీ దానిపైన మూత పెట్టి మీకు మాడినట్టు అనిపించింది అనుకోండి, మళ్ళీ ఒకసారి అటు ఇటుగా కలిపేసుకొని దానిపైన మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్న తర్వాత దానిపైన కొన్ని వాటర్ని వేయండి. ఎందుకో తెలుసా, కింద అడుగంటదు. అలాగే దాని ఆవిరంతా కిందికి వెళ్ళిపోయి చాలా స్మూత్గా మగ్గిపోతుందన్నమాట. మొత్తానికి అటు ఇటుగా కలుపుకుంటూ చూడండి, మళ్ళీ ఒకసారి చూద్దాం ఎంత స్మూత్గా మసాలా కూడా చాలా బాగుందండి. చూడడానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. మొత్తానికైతే కాలిఫ్లవర్ మసాలా రెడీ అయిపోయిందండి. ఇంకా మనం తినడమే ఆలస్యం. ఏమంటారు? అలా రైస్లోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పింది మీరు చూడండి, ఓకేనా? అన్నీ కలిపేసుకొని ఒకసారి పెట్టుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.